పుష్పరాజ్ మొదటి వారమే కాదు, రెండో వారమే కాదు, మూడో వారంలో కూడా తగ్గడం లేదు. అసలు తగ్గేదేలే అంటూ హౌస్ఫుల్ కలెక్షన్స్ తో దూసుకెళ్తున్నాడు. అయితే బాలీవుడ్ లో ఈ వారం కొత్త సినిమాలు వచ్చాయి. దీంతో పుష్పరాజ్ స్పీడ్ కు బ్రేక్ పడుతుంది అనుకుంటున్నారు. కానీ అదే స్పీడ్ తో వెళ్తున్నాడు. భారీ అంచనాలతో బేబీజాన్ వచ్చింది. అయితే పుష్పరాజ్ షాక్ ఇచ్చాడు. ఎందుకు ఏమైంది? దీంతో పుష్పరాజ్ స్పీడ్ కు బ్రేక్ పడుతుంది అనుకున్నారు.
Icon star Allu Arjun Pushpa 2 movie ఈ ఏడాది అత్యధిక కలెక్షన్లు సాధించిన చిత్రంగా ఇప్పటికే రికార్డ్ క్రియేట్ చేసింది. అలాగే ఇండియన్ సినిమాలలో అత్యధిక వసూళ్లు అందుకున్న మూడో చిత్రంగా కూడా సరికొత్త రికార్డును తన ఖాతాలో వేసుకుంది. అదేవిధంగా బాలీవుడ్లో ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా కూడా నిలిచింది. ఇలా పుష్ప 2 ఖాతాలో వరుస రికార్డులన్నీ వచ్చి చేరాయి. రిలీజ్ అయిన అన్ని భాషలలో కూడా ఈ చిత్రం భారీ కలెక్షన్స్ని కొల్లగొట్టింది. తద్వారా అత్యధిక వేగంగా ఈ చిత్రం 1700 కోట్లు రాబట్టిన సినిమాగా నిలిచింది. ఇప్పటి వరకు ఈ సినిమాకి టోటల్గా 1705 కోట్ల కలెక్షన్ వరల్డ్ వైడ్గా వచ్చినట్లు తెలుస్తోంది. బాహుబలి 2 ఆల్ టైమ్ కలెక్షన్స్కి 100 కోట్ల దూరంలో ఈ చిత్రం ఉంది. బాహుబలి 2 ఆల్ టైమ్ కలెక్షన్స్కి 100 కోట్ల దూరంలో ఈ చిత్రం ఉంది. పుష్ప 2 ఈ స్థాయిలో ప్రభంజనం సృష్టిస్తుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరి అంచనాలను దాటి ఈ సినిమా వసూళ్లు సాధించింది. ముఖ్యంగా నార్త్ ఇండియన్ బెల్ట్లో అయితే కలలో కూడా ఊహించని స్థాయిలో ఈ సినిమా కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. మూడో వారంలో కూడా ఈ సినిమాకి 100 కోట్లకు పైగా కలెక్షన్స్ నిలకడగా వస్తూ ఉండడం విశేషమే. దీనిని బట్టి అక్కడి ఆడియన్స్ ఈ చిత్రాన్ని ఏ స్థాయిలో ఆదరిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. క్రిస్మస్కు బేబీజాన్ మూవీ వచ్చింది. ఇందులో వరుణ్ ధావన్, కీర్తి సురేష్ నటించారు. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ ఈ సినిమాను నిర్మించారు. ఇది తెరీ సినిమాకు రీమేక్. ఈ సినిమా పుష్పరాజ్ స్పీడ్కు బ్రేక్ వేస్తుందని అనుకున్నారు. కానీ ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయింది. ఇంకా చెప్పాలంటే మూడో వారంలో పుష్పరాజ్ సాధించిన కలెక్షన్స్లో సగం బేబీ జాన్ కలెక్ట్ చేసింది. అంటే అక్కడ పుష్పరాజ్కు ఆదరణ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. న్యూ ఇయర్కి మరింత కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉంది. మరి పుష్పరాజ్ ఫుల్ రన్ ఎక్కడ ఆగుతుందో చూడాలి.